విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, ఓపిక కూడా హద్దు ఉంటుందని, క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కార్యకర్తలు ఇన్ని రోజులు సంయమనం పాటించారని, ఇంకోసారి ఇలాంటి అనుచిత చిల్లర మాటలు మాట్లాడితే గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిరగనీయమని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ అన్నారు. హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ సమక్షంలో వందకు పైగా జమ్మికుంట మండల కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ పలువురు నాయకులు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలకు ప్రణవ్ ఆలోచనలకు ఆకర్షితులమై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని వారు తెలిపారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లారని, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విచారణకు కేసీఆర్ హాజరైతే కేటీఆర్ ఎందుకు ఆగమాగమవుతున్నాడని, తమ తప్పులు కప్పిపుచ్చుకోవడానికే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని అన్నారు. స్వయాన కేసీఆర్ కూతురు కవిత చెప్పినట్లుగా పార్టీలో కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని, ఎప్పుడూ కేసీఆర్ చుట్టూ తిరిగే కౌశిక్ రెడ్డి పెద్ద దయ్యమని అన్నారు. రీల్స్ చేయడం మానేసి రియల్ లైఫ్లోకి రావాలని, నియోజకవర్గ సమస్యలు గాలికి వదిలేసి బ్లాక్మెయిల్ చిల్లర రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. కౌశిక్ రెడ్డి చుట్టూ తిరిగే నాయకులు మాతో టచ్లో ఉన్నారని, త్వరలో బీఆర్ఎస్ నుండి మరిన్ని చేరికలు ఉంటాయని అన్నారు. సంక్షేమ పథకాలకు ప్రజల్లో ఆదరణ చూసి అది ఓర్వలేక ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి మాటలు మానుకోకపోతే గ్రామాల్లో తిరగనివ్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట, కమలాపూర్ మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కమలాపూర్ మండలంలో ఉప్పల్ గ్రామం నుంచి ముఖ్యంగా టీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీటీసీ స్వరూప మిల్కూరి స్వరూప తిరుపతి గారు, వారితో పాటు దాదాపు ఇరవై మంది సీనియర్ కార్యకర్తలు టీఆర్ఎస్ నుంచి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. దాని మహిళలతో పాటు ఇక్కడ పురుషులు అందరూ మా పార్టీలో చేయడం చాలా సంతోషంగా భావిస్తూ ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాంతోపాటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చిన సంవత్సరంన్నర లోపల తీసుకున్న పథకాలు కానివ్వండి, నిర్ణయాలు కానివ్వండి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానం కానివ్వండి, వాళ్ళ నాయకత్వంలో మేము కూడా పాలు పంచుకుంటాం. ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గం కమలాపూర్ మండలంలో మేము కూడా ఈ పథకాలు ప్రజలు ఏదైతే అందుతున్నాయో మా ఆరు గ్యారంటీలు మరి వాటి దృష్ట్యాన పెట్టుకొని మరి మేము కూడా పాలు పంచుకుంటూ అభివృద్ధిలో అని చెప్పి ఈరోజు ఉప్పల్ గ్రామం నుంచి జాయిన్ అవ్వడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో ఉప్పల్ గ్రామంలో ఇంకా మా కాంగ్రెస్ పార్టీ ఈ రాకతోని బలోపేతం అవుతుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. అదే కాకుండా ఖచ్చితంగా కమలాపూర్ మండలంలో మా కాంగ్రెస్ పార్టీ అనేది రోజు రోజు బలోపేతం అయికుంటా పోతుంది. ఇంకా ప్రజ చాలామంది కార్యకర్తలు కూడా, చాలామంది వేరే పార్టీ వాళ్ళు కూడా మా పార్టీ దిక్కు చూస్తున్నారు. ఎందుకంటే ప్రజాపాలన ఉంది, మరి అందరం మేము కూడా దానిలో పాలు పంచుకోవాలి. ప్రజలే మా దిక్కున్నప్పుడు, మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము కూడా ప్రజల వెంబడి ఉండాలని ఒక ఆలోచనతోని వాళ్ళు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుండో తప్పకుండా దాన్ని స్వాగతిస్తాం. వాళ్ళని కూడా పూర్తి విశ్వాసంతో వాళ్ళని మేము సంపూర్ణంగా మా మద్దతు ఉంటుంది, సహకారంతో ముందుకు పోతుందని తెలియజేస్తూ, మరి ఇవాళ ఏదైతే కౌశిక్ రెడ్డి సోషల్ మీడియాలో అంటున్నా, మరి నువ్వు వాడిన పదం మేము వాడలేమా అని అంటున్నా. మరి నువ్వు రండావి కావా అని నేను అడుగుతున్నా. నువ్వు శుద్ధపూసవా? నువ్వు ఏం చేసినావు నేను అడుగుతున్నా. అసలు నీ నీ స్తోమత ఏంది, అసలు నీ స్థాయి ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టే అంత స్థాయి నీకు ఉందా? అనేక సార్లు చెప్పిన. ఈ చిల్లర రాజకీయాలు మానేసి, ఈ చిల్లర మాటలు మానేసి అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందని తెలుసుకో. ఎంతసేపు రీల్స్ చేసుకోవడం కాదు, రీ రియల్ లైఫ్లో ఏం జరుగుతుంది, కమలాపూర్ మండలంలో ఉప్పల్లో ఏం జరుగుతుంది, హుజురాబాద్ నియోజకవర్గంలో ఏం జరుగుతుందని తెలుసుకో కౌశిక్ రెడ్డి. పథకాలు ఇందిరమ్మ ఇల్లులో ఏం జరుగుతున్నాయి, సన్నబియ్య కార్యక్రమాలు మేము చేస్తలేమా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, యువ వికాసం మొదలెట్టుకున్నాం. నువ్వు ఇష్టమైనట్టు మాట్లాడతావు, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఎయిట్ అవుతున్నారు మీకు ప్రజలు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. సమాధానం చెప్పింది మీకు గుండు సున్నా ఇచ్చింది ఎంపీ ఎంపీ ఎలక్షన్లో గుండు సున్నా, డిపాజిట్ రాలే కొన్ని స్థానాలలో మీకు. మరి నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకుంటూ నువ్వు ఎమ్మెల్యే అయ్యి పట్టించుకోని పరిస్థితిలో ఉన్నావు నువ్వు. సో నోరు జాగ్రత్త పెట్టుకో కౌశిక్ రెడ్డి. ఇంకోసారి ముఖ్యమంత్రి పైన మాట్లాడితే మా గ్రామంలో కాదు, మండలంలో కాదు, నియోజకవర్గంలోనే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగనియరు. దయ్యాలు ఉన్నారు కేసీఆర్ చుట్టూ అని మరి సొంత కూతురే కదా చెప్పింది, మేం చెప్తలేం. మరి నువ్వు కూడా కొత్త తిరుగుతున్నావు కాబట్టి మరి నువ్వు ఆ దయ్యం వారు అన్నదాంట్లో నువ్వు కూడా దయ్యమే కావచ్చు. అందుకే నువ్వు వచ్చిన భ్రష్టు, నువ్వు వచ్చిన పార్టీ మొత్తం నీలమట్టం అయిపోయింది అది. సో తెలియజేస్తూ ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. మాకు నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడతాం, లేకుంటే మాకు ప్రజల సమస్యలు మా సంక్షేమ పథకాలని ప్రజల వద్ద తీసుకుపోవడానికి దానికే మా పని సరిపోతుంది.